అన్నీ అనుకున్నట్లు జరుగుంటే ఈ పాటికి థియేటర్లలో పూనకాలు పుట్టించేవారు మన బాలయ్య. అఖండ 2తో అదిరిపోయే ఓపెనింగ్స్ తెచ్చేవారు. కానీ అనుకోని ఆర్థిక సమస్యలు ఈ సినిమాను విడుదల కాకుండా ఆపేశాయి. ఈ సమస్యలు తీరేదెప్పుడు, మళ్ళీ రిలీజ్ అయ్యేదెప్పుడు అనే చర్చ మొదలైంది ఇప్పుడు. డిసెంబర్ 5 చాలా మంచి డేట్, ఇప్పుడైతే మిస్ అయిపోయింది. అయిందేదో అయిపోయింది, కానీ ఒక్కటైతే నిజం, మంచి డేట్ అయితే జారిపోయినట్టే. అలాగే ఓవర్సీస్ లో కూడా అఖండ 2కు డిసెంబర్ 5 లాంటి మంచి డేట్ అయితే దొరకదు. మళ్ళీ అక్కడ అన్ని స్క్రీన్స్ దొరకడం చాలా కష్టమే. ఇప్పటికిప్పుడు సమస్యలు పరిష్కారమై విడుదలైనా కూడా ఓవర్సీస్ కలెక్షన్స్ లాస్ తప్పదు. అందుకే మంచి డేట్ కోసం చూస్తూ ఉన్నారు. అఖండ 2 సమస్యలు అలాగే కంటిన్యూ అయితే ఇంత మంచి release date మళ్ళీ ఎప్పుడు దొరుకుతుందనేది ఆసక్తికరమే. నెక్స్ట్ పాసిబుల్ డేట్స్ ఓసారి చూస్తే డిసెంబర్ 12 ఉంది. కానీ అదే రోజు పీపుల్ మీడియా ఫ్యాక్టరీ, మోగ్లీ, కార్తీ నటిస్తున్న అన్నగారు వస్తారు లాంటి సినిమాలు ఉన్నాయి. ఇక డిసెంబర్ 19కి అవతార్ 3 ఉంది. డిసెంబర్ 12, 19 మిస్ అయితే 25 పాసిబుల్ డేట్ అవుతుంది. ఆ రోజు వైజయంతి మూవీస్ ఛాంపియన్ ఆది సాయి కుమార్ శంబాలతో పాటు మరో 2 సినిమాలున్నాయి. క్రిస్మస్ కూడా మిస్ అయితే సంక్రాంతి పోటీ భారీగా ఉంది కాబట్టి సమస్య మరింత క్లిష్టమైపోతుంది. చూడాలిక ఇన్ని డేట్స్ లో అఖండ 2 ఆగమనం ఏ రోజు ఉండబోతుందో. ఈ క్రమంలోనే అఖండ 2 రిలీజ్ పై మరో ప్రకటన చేశారు మేకర్స్. అఖండ 2ని విడుదల చేసేందుకు ఎన్నో ప్రయత్నాలు చేశాం, కానీ మా ప్రయత్నాలు ఏవి కూడా ఫలించలేదు. బాలయ్య అభిమానులు, సినీ ప్రేమికులకు క్షమాపణలు. ఈ సమయంలో బాలయ్య, బోయపాటి గారికి అండగా నిలిచినందుకు ధన్యవాదాలు. అఖండను విడుదల చేసేందుకు తీవ్రంగా ప్రయత్నిస్తూ ఉన్నాం. త్వరలోనే సినిమా విడుదల తేదీని ప్రకటిస్తామంటూ ప్రకటన చేశారు.